అవసాయపాలెం అని ఉంది ఇక్కడ. కాళ్ళు ఇరిగిన వాళ్ళు, చేతులు ఇరిగిన వాళ్ళని తీసుకొస్తారు ఆడికి. వాళ్ళు వేస్తారు కేక. ఎందుకంటే కాలు ఇరిగి ఒక ఇట్లా ఎక్కిద్ది, ఒకదాని మీద ఒకటి ఇట్లా ఎక్కిద్ది. ఇప్పుడు ఏం చేయాలా? ఇప్పుడంటే ఆపరేషన్ సర్జరీ వచ్చింది, దాన్ని కరెక్ట్ చేసి దీనికి దానికి రాడ్ వేసి ప్లేట్ ఒకటి బిగించి సెట్ చేస్తూ ఉన్నారు. అప్పుడు మరి వెనకటి వైద్యాలు కదా, ఇంత ఎక్కిన ఆ కాలుని లాగాలి, లాగి రెండు జాయింట్ కావాలి. మాట్లాడుతా మాట్లా, ఏం పేరు నీ పేరు? అయ్యా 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 అంటాడు. ఎందుకు వచ్చావు? ఎందుకంటే కాలు ఇరిగిందయ్యా. మరి వైద్యం చేయించుకోవడానికి వచ్చావు? వైద్యమే కానయ్యా, ఏందో ఇందాకేందో జనాలు పెద్ద పెద్ద కేకలు వేశారయ్యా, అయ్యా అయ్యా నాకు అసలుకే మహాభయం నువ్వు అయ్యా అయ్యా అంటారు. నేను వాళ్ళంటే కొంచెం వాళ్ళు భయస్తులు కాబట్టి అట్లా నువ్వు ధైర్యంగా ఉన్నావు, అసలు నీకు నేను అసలు నొప్పి తెలియకుండా చేస్తాను. ఎందుకు ఏ ఊరు? మాదండి, మాది పలానా, మాది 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 గణపురం అండి. ఆహా గణపురమా, ఏం పేరు నీ పేరు? నూనె రాసినట్టు, వేళ్ళు లాగినట్టు. పిల్లలు ఎంతమంది? దృష్టిని మళ్ళిస్తాడనమాట. పిల్లలు అయ్యా, పిల్లలు ముగ్గురయ్యా. ఆహా ముగ్గురు. ఆడపిల్లలు ఎంతమంది, మగపిల్లలు ఎంతమంది? అయ్యా ఆడపిల్ల ఇద్దరు, మగపిల్లగాడు ఒకడే. ఏం చదువుతున్నారు ఏంది? ఈ మాటల్లో పెడతాడు కాసేపు. ఇక వాళ్ళ చదువులు ఏదో మంచి ఇంపార్టెంట్లో తీసుకెళ్ళిన తర్వాత దాన్ని వర్ణిస్తా వివరిస్తా ఉన్నప్పుడు టపిమల్ అవుతాడు. కుయ్యో అని ఒక కేక. లేదు లేదు అయిపోయింది, ఇంక లేదు అయిపోయింది. కుయ్యో మొర్రో అమ్మో వామ్మో వామ్మో అని హడావిడి చేస్తాడు. ఆగా ఏంది ఏందయ్యా నరకం కనపడ్డది నాకు. ఆగు అయిపోయింది, అయిపోయిందా అయిపోయింది, ఇంకేముంది బద్దలేసి కట్టడమే. ఇంకా మళ్ళీ లాగుతావా? ఇంకెందుకు లాగేది, ఇంకా లాగితే ఊడిపోయిద్ది, ఇంకా అవసరంలా, కరెక్ట్గా సెట్ చేసా, ఇంకా బద్దలేసి కట్టేయటమే. చక్కగా బద్దలేసి కట్టు కట్టేసి ఆ కాలును అలాగ పెట్టేసి ఇంకెత్తుతారు బండికి. ఇవన్నీ బడాలుగా. ఎంత మంచి ఫేమస్ వైద్యుడు ఉన్నాడు, నాకు ఎంత ఎన్ని ఎముకలు ఇరిగినా మళ్ళీ కట్లు కడతాడంటే వాటిని మళ్ళీ సెట్ చేసేటప్పుడు ప్రతిసారి అయ్యో వామ్మో అరవాలగా. పాపం చేస్తే దాని ఎఫెక్ట్ అలా ఉంటుంది. అందుకు చెబుతున్నాడు అనమాట. నేను నేను క్షమిస్తానని నువ్వు బుద్ధిహీనంగా అడుగులేస్తే దాని తాలూకు ఫలితాలు అనుభవించేటప్పుడు ఇబ్బందిగా ఉంటుంది నాన్న. అందుకే వద్దురా, పాపం వల్ల వచ్చే జీతము మేలు అని ఎక్కడన్నా ఉందంట్రా? ఏ పాపమైనా దానివల్ల వచ్చేది నష్టం.